ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికైన నంబూరు శంకర్రావు గెలిచినప్పటి నుంచి ప్రజల మధ్యనే ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నారు. మీకోసం ఈ ఎమ్మెల్యే కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటి తలుపు తట్టి సమస్య తెలుసుకొని మరీ పరిష్కరిస్తున్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ జరగలేదని ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో రాష్ట్రంలో మరల జగన్మోహన్ రెడ్డి పాలన వస్తుంది. పెదకూరపాడులో నేను అత్యధిక మెజారిటీతో గెలుస్తాను అంటున్న ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుతో మా special correspondent Kondalarao face to face.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పెదకూరపాడు నియోజకవర్గంలో విజయం సాధించి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా ముందుకెళ్తున్న నంబూరు శంకర్రావు గారు, ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు మనతో ఉన్నారు. పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రజలతో ఏ విధంగా ఉంటున్నారు, ప్రజలకి ఏ విధమైన పథకాలు అందించారనే దాని మీద కూడా మనతో మాట్లాడటానికి నంబూరు శంకర్రావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, రెండు వేల పంతొమ్మిదిలో మీరు విజయం సాధించారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీరు విజయం సాధించబోతున్నారా? ప్రజలకి ఈ రెండు వేల ప గెలిచిన తర్వాత ఎలాంటి వాగ్దానాలు చేశారు?
ఈ నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది విజయం సాధించిన తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై నాలుగుకి విజయం కోసం అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు, నేను ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చడం జరిగింది. నెరవేర్చ వాగ్దానాలు ఈయన కూడా చేయటం జరిగింది. నేను వచ్చే రోజు ఈ ప్రాంతం రోడ్లతో గుంటలు నానా ఇబ్బందులతోటి ఈ రోడ్లన్నీ ఉండేవి. నేను వచ్చిన తర్వాత బెల్లంకొండ అమరావతి రోడ్డు మరి నూట యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి చేపిస్తూ ఇప్పుడు రన్నింగ్లో ఉంది, వేయటం వేస్తున్నారు. అట్లాగే కృష్ణానది మీద బ్రిడ్జి ఒకటి అరవై ఆరు కోట్లతోటి మరి శాంక్షన్ చేయించి టెండర్ పిలిచారు. మిగతా లింక్ రోడ్లన్నీ కూడా వేయటం జరుగుతుంది. అమరావతి నుంచి మరి రాజధాని వెళ్ళడానికి తుళ్ళూరు నలభై నాలుగు కోట్లు, అక్కడ బ్రిడ్జి ఒకటి ముద్దూరు దగ్గర శాంక్షన్ చేయించి అది కూడా రన్నింగ్లో ఉంది. మరి అట్లాగే ఈ నియోజకవర్గంలో దాదాపు ఒక ఆరు ఏడు హాస్పిటల్స్ శాంక్షన్ చేయించి ఒక నాలుగు ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఇరవై ఏడు కోట్లు మొత్తం తీసుకొచ్చింది హాస్పిటల్స్కి ఏమైనా కానీ. మరి అట్లాగే ఒక ఎనభై రెండు కోట్ల రూపాయల సుమారు స్కూల్స్ అదనపు గదులు కానీ, స్కూల్స్ రిపేర్లు కానీ మరి అన్నీ కూడా రెసిడెన్షియల్ స్కూళ్ళు, గురుకుల పాఠశాల ఇవన్నీ తీసుకురావడం జరిగింది. జలజీవన్ ద్వారా ఎనభై కోట్ల రూపాయలు ఇంటింటికి ట్యాపు తీసుకురావడం జరిగింది. ఇదంతా డెవలప్మెంట్ కాదా? ఒక పాలిటెక్నిక్ కాలేజీ కానీ ఇవన్నీ కూడా ఎంతో డెవలప్మెంట్. గతంలో మరి ఎవరన్నా ఒక హాస్పిటల్ కట్టారని చూడండి, మరి ఒక స్కూల్స్ ఏమన్నా ఒక స్కూల్ ఏమన్నా డెవలప్మెంట్ చేశారని చెప్పండి గత ప్రభుత్వంలో.
మరి ఎంత అమౌంట్లు తీసుకొచ్చి దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయల్లో నేను డెవలప్ చేయడం జరిగింది. సంక్షేమం ద్వారా సుమారు పదిహేను వందల కోట్లు సంక్షేమం ద్వారా సుమారు మొత్తం కలిపి రెండు వేల నూట యాభై కోట్ల రూపాయలు నేను ఈ నియోజకవర్గానికి వచ్చిన తర్వాత సంక్షేమం కానీ అభివృద్ధిలో కానీ తీసుకురావడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో కనీసం దీంట్లో నాలుగో వంతు, నేను అడిగింది ఏంటంటే నాలుగో వంతు పెట్టారా? మరి ఈ డబ్బులన్నీ ఏమైపోయినాయి? ప్రభుత్వం ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఏ నియోజకవర్గం తీసుకోండి, మన నియోజకవర్గం కాదు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇదే డెవలప్మెంటు, ఇదే సంక్షేమం రావడం జరిగింది. మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? మధ్యలోనే చేతులు ఎందుకు వేశారు? రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన వాగ్దానాలు ఎందుకు చేయలేకపోయారు? అన్నీ మధ్యలో చేతులు ఎత్తేసారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఎలా చేశాడు? మీరు చేస్తుంటే శ్రీలంక అయిపోతే అని మీరే చెబుతున్నారు. మరి ఆయన ఎట్లా చేశాడు? కరోనా వచ్చింది, రెండు సంవత్సరాలు మరి ప్రజలు ప్రపంచం మొత్తం అల్లాడిపోయింది. అయినా సరే అమ్మఒడి కొట్టాడు, చేయూత కొట్టాడు, మరి ఆసరా ఇచ్చాడు, ఇవన్నీ ఎలా ఇచ్చాడు ఆయన? మీరు ఎందుకు ఇలా పోయారు? మీరు అన్ని వాగ్దానాలు ఫెయిల్ అయ్యారు. మీరంతా గ్రాఫిక్స్ చూపిస్తారు, మీరు చెప్పేదన్నీ అబద్ధాలు. మరి జగన్మోహన్ రెడ్డికి మీకు అంత తేడా ఉంది. ప్రజలు మిమ్మల్ని నమ్మరు, మమ్మల్ని నమ్మారు. మేము ప్రజల్లో ఉంటున్నాం, ప్రజల్లో ఎప్పుడు నిరంతరం ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మాకు జేజేలు కొడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి. మేము రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో ఈ ప్రాంతంలో నేను గెలవబోతున్నాను. మరి మీరు ఏం చేశారని వస్తారు ఇక్కడ, ఏం అడుగుతారు ఓటు? అది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మేము పరిపాలించాం, అదే చేస్తామని వస్తారా? నేను చెబుతాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేమేం చేశామో మమ్మల్ని చూసి ఓటేయండి అని మేము అడుగుతాం. మీరు మీరు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేశారని అదే తీసుకొస్తామని చెప్పి మీరు దమ్ముంటే అడగండి. మీ ఎమ్మెల్యేని అడిగించును చంద్రబాబు గారు, మీ నుంచునే అభ్యర్థుల్ని ఆ మాట మీద మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరేమి చేయరు, మీరు చెప్పేయండి అబద్ధాలు. ఒకసారి మమ్మల్ని నమ్మారు, మేము చేసాం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి మేము చేసాం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదిస్తారు. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజార్టీతో మేము గెలవబోతున్నాం, మా పార్టీ గెలవబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు మళ్ళీ రెండోసారి.
సార్, మీరు ఎంపీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థిని నిలబెట్టారు. అంటే కృష్ణదేవరాయలు వెళ్ళిపోయిన తర్వాత బీసీ అభ్యర్థి అంటే ఎంపీ అభ్యర్థిగా ఎలా ఉండబోతుంది?
ఎంపీ అభ్యర్థి బీసీని పెట్టడం వల్ల మాకు చాలా అడ్వాంటేజ్. మా ఏడుగురు ఎమ్మెల్యేలకు కూడా అందరూ కూడా బీసీలు అందరూ కూడా ఇంకా కొంచెం మిగిలి ఉండేవాళ్ళు కూడా మొత్తం టర్న్ అయిపోయారు మాకెళ్ళి. మొత్తం వన్ సైడ్గా ఏడు నియోజకవర్గాలు ఎంపీ మొత్తం కూడా మేము గెలవబోతున్నాం. మరి ఎంపీ అనిల్ కుమార్ వచ్చిన తర్వాత మాకు ఇంకా కార్యకర్తల్లో ఉత్సాహం కన్నా ఇంకా ఉత్సాహం వచ్చింది కార్యకర్తలందరికీ. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా మరి పబ్లిక్ జగను వేవుని అసలు ఎవరు ఆపలేరు అన్నట్టు విధంగా ఈ నియోజకవర్గంలో మిగతా చోట కూడా అన్ని ఏడు నియోజకవర్గాలు మేము మరి వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరైపోతున్నాం.
సార్, ఇప్పుడు మీకోసం మీ ఎమ్మెల్యే అనే కార్యక్రమం తీసుకొని ప్రజల ముందుకు వెళ్తున్నారు. ప్రజల సమస్యలన్నీ తీరిపోయినాయి, ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయనుకుంటారా?
నైంటీ పర్సెంట్ సమస్యలు అనేవి తీరిపోయినాయి. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడన్నా ఒకటే అర ఏదైనా టెక్నికల్ పాయింట్ వచ్చి ఆగటం తప్పితే ఎక్కడా కూడా ఎవరికి ఇబ్బంది లేదు. అన్ని సమస్యలు ఉన్నాయి. ఏదో చిన్న చిన్న కరెంటు పోల్స్ అట్లాంటివి అడుగుతూ ఉంటారు. అవి కూడా ఎమ్మటే సార్ట్అవుట్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేసి ఎమ్మటే వాళ్ళకి పనులు చేపించడం జరుగుతుంది.
పెదకూరపాడు నియోజకవర్గంలో అభివృద్ధే నన్ను గెలిపిస్తుందంటూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా గెలుస్తానని చెప్పి నంబూరు శంకర్రావు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, గుంటూరు.